సో కాంట్రాక్ట్ ఫార్మింగ్ అంటే బయ్యర్కి సెల్లర్కి హార్వెస్ట్ జరగక ముందే ఒక అగ్రిమెంట్కి రావడం. చూసినట్లయితే కేవలం ఏపీఎంసీస్ లోని క్రాప్ని సేల్ చేయగలుగుతున్నారు. ఇట్లా కాకుండా డైరెక్ట్గా కంపెనీస్తోనే ఒక కనెక్ట్ పెట్టుకోవడానికే ఈ కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది తీసుకొస్తున్నారు. అంటే క్రాప్ని హార్వెస్టింగ్ చేయకముందే కంపెనీస్తో ఒక అగ్రిమెంట్కి వస్తారు. అంటే ఒక ఫిక్స్డ్ క్వాంటిటీ, ఒక ఫిక్స్డ్ ప్రైస్కి కొనుక్కుంటామని ఫార్మ్ కంపెనీస్ ఫార్మర్స్తో చేసే అగ్రిమెంటే కాంట్రాక్ట్ ఫార్మింగ్. ఇది farming definition, right? And Tamil Nadu first state contract farming మీద ఒక చట్టం తీసుకురావడానికి లాస్ట్ ఇయరే తీసుకొచ్చేసింది తమిళనాడు కాంట్రాక్ట్ ఫార్మింగ్ మీద ఒక చట్టం. సో ఈ కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది ఎందుకు అవసరం? సో కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది ఎందుకు అవసరం అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అగ్రికల్చర్లో. మనం చూసినట్లయితే అగ్రికల్చర్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవేంటి? ప్రైస్, ఫార్మర్స్కి రావాల్సిన ప్రైస్ రావట్లేదు, తక్కువ ఫార్మర్స్కి. దానివల్ల ఫార్మర్స్ ఫార్మింగ్ అనేది రెమ్యూనరేటివ్ సెక్టర్ అవ్వట్లేదు. సో తక్కువ ప్రైస్ వస్తుంది ఫార్మర్స్కి. ఇది ఫస్ట్ ప్రాబ్లం, లో ప్రైసెస్, అది first problem. Second problem A P M C act. A P M C చట్టం అనే ఒక చట్టం ఉంది. ఏపీఎంసీ అంటే ఏమి కాదు, మండీస్, అవి మార్కెట్స్. ఈ మార్కెట్స్ని గవర్నమెంటే నడుపుతుంది. అయితే ఈ ఏపీఎంసీ యాక్ట్ తీసుకురావడం వల్ల ఫార్మర్స్ కంపెనీస్తో వేరే వాళ్ళతో అమ్మలేకపోతున్నారు. కేవలం ఈ మార్కెట్స్లోనే, గవర్నమెంట్ ఆథరైజ్ చేసిన మార్కెట్స్లోనే అమ్మాల్సి వస్తుంది. కాబట్టి A P M C act second challenge. Third challenge essential commodities act. Essential commodities act, ఇది థర్డ్ ఛాలెంజ్. అండ్ ఇంకొక ఛాలెంజ్ మిడిల్ మెన్, మధ్యవర్తులు. అంటే ఫార్మర్కి మనం ఫైనల్గా మార్కెట్స్లో కొనే వెజిటేబుల్ వెండర్కి మధ్యలో మధ్యవర్తులు చాలామంది ఉంటున్నారు. ఇలా చాలామంది మధ్యవర్తులు ఉండడం వల్ల మనం ముప్పై రూపాయలకి ఇక్కడ ఒకటి కొన్నట్లయితే అందులో కనీసం వన్ టెన్త్ కూడా ఫార్మర్కి వెళ్ళట్లేదు. అంటే ఫార్మర్ దగ్గర నుంచి చాలా తక్కువ డబ్బులు కొనుక్కుని అది చేతులు మారగా మారగా మార్కెట్కి వచ్చేసరికి దాని ప్రైస్ పెరుగుతుంది. దీన్నే మిడిల్ మెన్ ప్రాబ్లం అంటారు. ఇవి కొన్ని ఛాలెంజెస్.
కాంట్రాక్ట్ ఫార్మింగ్ ఈ ఛాలెంజెస్ని ఎలా సాల్వ్ చేస్తుంది? ఫస్ట్ చూసినట్లయితే హార్వెస్ట్ కంటే ముందే ఒక కాంట్రాక్ట్కి వస్తున్నారు కాబట్టి ప్రైస్ అనేది ముందే ఫిక్స్ చేస్తున్నాం. అంటే మార్కెట్లో ఒక పర్టికులర్ క్రాప్కి డిమాండ్ ఎలా ఉంది, సప్లై ఎలా ఉంది, దాన్ని బట్టి ప్రైస్ ఎలా ఉంది అని ఇవేవి హెడేక్స్ లేకుండా ఫార్మర్కి ముందే ఇంత క్వాంటిటీ ఇంత ప్రైస్కి కొనేస్తున్నాం, ఇంత రేటుకి కొనేస్తున్నాం అని వాళ్ళకు ఒక భరోసా ఇస్తున్నాం. సో అది first benefit. It protects farmers interests. This is the first thing, assured market అనమాట. సో ఇది first point, assured prices for the farmers. This is the first point. Second point, private participation in agriculture. అంటే మనం ప్రైవేట్ని అగ్రికల్చర్లోకి ఇన్వైట్ చేస్తున్నాం దీని ద్వారా. అంటే కంపెనీస్ డైరెక్ట్గా ఫార్మర్స్తో కాంటాక్ట్లోకి వస్తున్నాయి. ఇట్లా రావడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి? ఫార్మర్స్కి డబ్బుల అవసరం అనేది కంపెనీసే కొంతవరకు చూసుకుంటుంది. అంటే ఫార్మింగ్ని ఇంప్రూవ్ చేయడానికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్, కొత్త పరికరాలు అంటే కొత్త మెషినరీ, కొత్త టెక్నాలజీ, కొత్త ప్రాక్టీసెస్, ఇవన్నీ కూడా కంపెనీసే ఇస్తాయి ఫార్మర్స్కి. So second important point is private participation in agriculture. This gives investments, technology and infrastructure, right? So third point వచ్చేసి ఫార్మర్స్ ప్రొడక్టివిటీ ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఇంతకు ముందు ఒక హెక్టేర్ భూమికి కొంత ఈల్డ్ చేస్తున్నట్లయితే ఇప్పుడు కాంట్రాక్ట్ ఫార్మింగ్ వల్ల కంపెనీ నుంచి ఇంత చేయూత వచ్చిన తర్వాత డెఫినెట్గా ఒక రైతు ఒక హెక్టేర్ భూమికి ఎక్కువ పండించగలడు ఇంత ముందు పండించిన దానికంటే. దీన్నే ఇంప్రూవింగ్ ఫార్మర్స్ ప్రొడక్టివిటీ అని అంటారు. డెఫినెట్గా ఇది ఇంప్రూవ్ అవుతుంది కాంట్రాక్ట్ ఫార్మింగ్ తీసుకొచ్చినట్లయితే. ఎందుకంటే ఫార్మర్స్కి ఇంతకు ముందు లేనివన్నీ కూడా ఇప్పుడు అందుబాటులోకి వస్తాయి. ఏమిటి? డబ్బులు అందుబాటులోకి వస్తాయి, ఇన్వెస్ట్మెంట్ అందుబాటులోకి వస్తుంది, కొత్త మెషినరీ అందుబాటులోకి వస్తుంది, కొత్త సైంటిఫిక్ ప్రాక్టీసెస్ అందుబాటులోకి వస్తాయి. సో ఇవన్నీ అందుబాటులోకి వస్తాయి. అండ్ ఇంకొకటి చూసినట్లయితే ఇది కేవలం రైతులకే బెనిఫిట్ కాదు, ఇది మన కన్జ్యూమర్స్కి కూడా బెనిఫిటే. మనం లాస్ట్ ఇయర్ చూసినట్లయితే onion prices onion prices fluctuate అయ్యాయి. ఇటువంటివి అవ్వకుండా చూసుకోవచ్చు. కాబట్టి ఫోర్త్ పాయింట్ ఏంటంటే can reduce market fluctuations in prices. So onion crisis లాంటి సిచ్యువేషన్స్ కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. ఇది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే కంపెనీస్కి కూడా ఇది బెనిఫిట్. ఎందుకంటే మధ్యవర్తులు ఉండరు కాబట్టి మధ్యవర్తులు ఉండరు కాబట్టి తక్కువ ధరకే కంపెనీస్కి ఫార్మర్ ప్రొడ్యూస్ చేసే ప్రోడక్ట్స్ అనేవి అందుబాటులోకి వస్తాయి. సో ఇంత ముందుతో చూసినట్లయితే ఇప్పుడు డైరెక్ట్గా మనం ఫార్మర్ కాంటాక్ట్ పెట్టాం కాబట్టి తక్కువ డబ్బులకే ప్రోడక్ట్స్ వచ్చే అవకాశం ఫార్మర్స్ కంపెనీస్కి ఉంటుంది. సో ఇవి కొన్ని పాయింట్స్ బెనిఫిట్స్. అయితే ఛాలెంజెస్కి వచ్చినట్లయితే స్టేట్స్ పొలిటికల్ will, states ఒక ముందడుగు తీసుకోవాలి. ఎందుకంటే అగ్రికల్చర్ అనేది స్టేట్ సబ్జెక్ట్లో ఉంది కాబట్టి స్టేట్స్ ముందడుగు ముందడుగు తీసుకోవాలి. ఇది ఫస్ట్ ఛాలెంజ్. సెకండ్ ఛాలెంజ్ ఏంటంటే inter state trade barriers. Inter state trade barriers అంటే ఒక స్టేట్కి ఇంకొక స్టేట్కి మధ్యలో అడ్డులు. అంటే ఒక ట్రేడ్ అంటే ఇప్పుడు మీరు ఇమాజిన్ చేసుకోండి, ఢిల్లీలో కంపెనీ ఉంది, ఆంధ్రప్రదేశ్ నుంచి మనం గూడ్స్ అన్ని కూడా ప్రొక్యూర్ చేసి ఢిల్లీకి తీసుకెళ్ళాలి. అయితే వెళ్ళాలంటే state to state to state వెళ్ళాలి. ఈ స్టేట్ టు స్టేట్ మధ్యలో ఉన్న బ్యారియర్స్నే, అడ్డులనే ఇంటర్ స్టేట్ ట్రేడ్ బ్యారియర్స్ అంటారు. ఇవన్నీ కూడా మనం లేకుండా చూసుకోవాలి. ఇది కూడా కాంట్రాక్ట్ ఫార్మింగ్ ఒక మేజర్ ఛాలెంజ్, రైట్? దాని తర్వాత ఈ అగ్రికల్చర్ డిస్కస్ చేస్తున్నప్పుడు ఒక important point, agricultural census. Agricultural census two thousand fifteen sixteen. So ఇదేమంటుందంటే land own చేసే ఫార్మర్స్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఎనభై ఆరు శాతం మంది స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్సే ఉన్నారు. స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ అంటే ఎవరు? ల్యాండ్ వాళ్ళ చేతిలో ఉన్న ల్యాండ్ చాలా తక్కువ ఉంటుంది, రైట్? సో ఇలా తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్క ఫార్మర్ చేతిలో తక్కువ తక్కువ భూమి ఉంది. ఇలా ఉన్నప్పుడు కంపెనీస్ ప్రొడక్ట్స్లో యూనిఫార్మిటీ అనేది ఎలా ఎన్షూర్ చేస్తాయి? వాళ్ళు పొటాటోస్ కొనుక్కోవాలనుకోండి చాలా మంది ఫార్మర్స్ నుంచి, ఒక్కొక్క ఫార్మర్ ఒక్కొక్కలా తయారు చేస్తాడు. ఇట్లా కాకుండా ఒక యూనిఫార్మిటీ ఉండాలి ఎప్పుడైనా సరే. ఎందుకంటే కంపెనీస్ బల్క్లో కొనుక్కుంటాయి, ఎప్పుడైనా బల్క్లో కొనుక్కుంటాయి, యూనిఫామ్గా ఉండాలి వాళ్ళ ప్రొడక్ట్స్. ఇది ఎన్షూర్ చేయడం కష్టం, ఎందుకంటే ప్రతి రైతు చేతిలో తక్కువ తక్కువ భూమి ఉన్నప్పుడు క్వాలిటీ మెయింటైన్ చేయడం అనేది కష్టం అవుతుంది, ఒకటి క్వాలిటీ. సో దీనికి ఏం చేయొచ్చు అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అనేవి తీసుకురావాలి మనం. ఎఫ్పిఓ, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అంటే ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ను మనం కలెక్ట్ చేసి వాళ్ళందరికీ సేమ్ ఇన్పుట్స్, సేమ్ ఫర్టిలైజర్స్ అన్నీ సేమ్గా ఇస్తాం. అప్పుడు క్వాలిటీ కూడా సేమ్గా వస్తుంది ప్రోడక్ట్. దీన్నే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అంటారు. ఇది ఈ స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనమాట. అయితే ఇది కాకుండా ఇంకొక మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి కాంట్రాక్ట్ ఫార్మింగ్తో సస్టైనబుల్ ఫార్మింగ్ అనేది కష్టం అవుతుంది. ఎందుకంటే ఒక్కసారి అగ్రికల్చర్ అనే దాన్ని కంపెనీస్ చేతుల్లో పెట్టినట్లయితే కంపెనీస్ ప్రాఫిట్స్ గురించి ఆలోచిస్తాయి కాబట్టి ఏదైనా సరే వాళ్ళకి ప్రాఫిట్స్ తర్వాతే కాబట్టి సాయిల్ ఫర్టిలిటీ అనేది ఆలోచించకపోవచ్చు.
సాయిల్ ఫర్టిలిటీ అనేది ఆలోచించకపోవచ్చు. కేవలం ప్రాఫిట్స్ కోసం ఆశపడి ఎక్కువ ఫర్టిలైజర్స్, డిఫరెంట్ కొత్తగా టెక్నాలజీతో వచ్చిన సీడ్స్ ఇవన్నీ యూజ్ చేసి పంట బాగా వచ్చినప్పటికీ లాంగ్ టర్మ్లో సాయిల్ పాడైపోయే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఇంకొక ఛాలెంజ్. సో ఇప్పుడు నేను చెప్పిన కొన్ని ఛాలెంజెస్. అయితే ఈ కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న అగ్రికల్చరల్ సినారియోకి చాలా అంటే చాలా అవసరం. సో దీని ద్వారా గవర్నమెంట్ లాంగ్ టర్మ్ విజన్ ఏంటంటే supply chain development, supply chain development of agriculture. ఇది గవర్నమెంట్ తాలూకు long term aim. Supply chain అంటే ఏంటి? సప్లై చైన్ అంటే ఇన్పుట్స్ నుంచి అవుట్పుట్ వరకు అన్నీ కూడా ఒక ప్రక్రియ, ఒక ఆర్డర్లో అరేంజ్ చేసి ఉండడమే సప్లై చైన్ అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక స్టీల్ ప్లాంట్ తీసుకున్నట్లయితే స్టీల్ ప్లాంట్కి ఐరన్ కావాలి, కోల్ కావాలి, ఆ రా మెటీరియల్స్ వెంటనే వస్తాయి. ఆ రా మెటీరియల్స్ వీళ్ళు స్టీల్ తయారు చేస్తారు, ఆ స్టీల్ని గోడౌన్స్కి పంపిస్తారు, ఆ గోడౌన్స్ నుంచి హోల్సేల్ షాప్స్కి పంపిస్తారు, అక్కడి నుంచి కన్జ్యూమర్స్కి వెళ్తుంది, కన్జ్యూమర్స్ దాన్ని కొనుక్కుంటారు. ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఒక కంటిన్యూటీలో జరిగిపోతుంది, ఒక ఆర్గనైజ్డ్ వేలో జరిగిపోతుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జరుగుతుంది. సో ఇట్లాగే అగ్రికల్చర్ని కూడా ఒక సప్లై చైన్ లాగా మార్చాలి అన్న ఉద్దేశంతోనే కాంట్రాక్ట్ ఫార్మింగ్ అనేది తీసుకు రావడం జరుగుతుంది గవర్నమెంట్, రైట్? సో ఇవి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్.